హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇది చలికాలం. చలికాలంలో ఇది కానీ రోజుకు ఒకటి తింటే చాలు, చాలా లాభాలు ఉంటాయి. మరి ఒక్కటేంటి, చాలామందికి తెలుసు ఉసిరి. మరి ఉసిరి ఆరోగ్యశ్రీ అంటారు. ఎందుకు ఏంటి అనేది, మరి చలికాలం రోజుకు ఒకటి తినడం వల్ల యూజ్ ఏంటి అనేది మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంట ఆల్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ఉసిరి చేసే మేలు అంతా ఇంత కాదు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే యాంటీ ఆక్సిడెంట్లు ఉసిరిలో పుష్కలంగా ఉన్నాయి. ఇందులో విటమిన్ సి కూడా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. శీతాకాలంలో ప్రజల రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. అందుకే చలికాలంలో రోజు ఉసిరికాయ తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది కాకుండా ఉసిరి ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మాన్ని మృదువుగా కాంతివంతంగా ఉంచడంలో ఉసిరికి మించిందైతే లేదు. గుండె సమస్యలకు పరిష్కారం కూడా ఈ ఉసిరిలో దాగి ఉంది. ఉసిరికాయను తింటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి, మీ గుండె ఆరోగ్యం కూడా ఉంటుంది. అంతేకాకుండా మధుమేహ వ్యాధిగ్రస్తులు ఉసిరికాయ కూడా తినాలి, ఎందుకంటే ఇది చక్కెరను అదుపులో ఉంచుతుంది. ఉసిరికాయ జీర్ణశక్తిని పెంచడానికి కూడా సహాయపడుతుంది. మలబద్ధకం సమస్య ఉన్నవారు ఉసిరికాయను క్రమం తప్పకుండా తినాలి. ఉసిరిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లామేటరీ మిశ్రమాలైతే ఉంటాయి. మహిళల్లో ఎదురయ్యే నెలసరి సమస్యలు తగ్గించడం, ప్రత్యుత్పత్తి వ్యవస్థ సక్రమంగా పనిచేయడంలో ఉసిరి సహాయపడుతుంది. రోజు ఒక ఉసిరికాయ తింటే కఫం సమస్యలు తగ్గుతాయి. పరగడుపున ఒక స్పూను ఉసిరి పొడిని నీళ్ళల్లో కలుపుకుని తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. కాబట్టి ఉసిరి ఈ చలికాలంలో చాలా చాలా మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు కూడా దొరుకుతాయి, ఎందుకంటే తినండి. ఒక్క ఉసిరికాయ కొంచెం మనకు వగరిగా, తర్వాత ఎంతో స్వీట్గా నోరు అనిపిస్తూ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching.